నమస్తే, మీరు చూస్తున్న రైతు బిడ్డ శ్రీను యూట్యూబ్ ఛానల్. మేము సాగు చేస్తున్న మస్క్ మిలాన్ కరబుజా తోట 4 ఎకరాలు ఈరోజు విత్తనాలు పెట్టడం అనేది జరుగుతుంది. సుమారు 4 ఎకరాలు అయితే పెట్టడం జరుగుతుంది. ఈ తోట నాగర్కర్నూలు డిస్టిక్ వంగూరు మండలం చౌదరపల్లి గ్రామంలో ఉంది. మేమైతే ఈ మస్క్ మిలాన్ కరబుజా తోట 2 సంవత్సరాలకెళ్ళి సాగు చేయడం అనేది జరుగుతుంది. విత్తనాల ఖర్చు వచ్చేసి ఒక్క ప్యాకెట్కి 3500 రూపాయల ఖర్చు వస్తుంది. సో మీరు చూస్తున్నారుగా, ఫస్ట్ అయితే మనం బెడ్లు కొట్టి లాటలు పరిచి మల్చింగ్ అయితే చేసుకోవడం అనేది జరిగింది. సో ఈ హోల్స్ అయితే మల్చింగ్ తెచ్చుకున్నప్పుడే వస్తాయి, మనం కొట్టే అవసరం ఏం లేదు. ఆ హోల్స్ని బట్టి మనం విత్తలు అయితే పెట్టుకోవాలి ఈ విధంగా. సో మనకైతే ఈ డ్రిప్ అనేది మనం తెచ్చుకున్నట్టు ఉంటుంది. ఫస్ట్ పంటకి ఒక్కసారికి వస్తుందా, రెండు సార్లకు వస్తుందా అనేది మన డిసైడ్ ఉంటుంది. సో మేమైతే ఒక్కసారికి డ్రిప్ వచ్చేటట్టు తెచ్చుకున్నాం. ఈ పంట వరకే వస్తుంది డ్రిప్ అనేది. సో మనకి ఈ మల్చింగ్ ఖర్చు వచ్చేసి ఎకరాకి 15,000 చొప్పున రావడం అనేది జరుగుతుంది. సుమారు మేము ఒక 4 ఎకరాలు కాబట్టి 60,000 రావడం అనేది జరుగుతుంది. సో దున్నకాలంటే మేము మా బండి ఉంది, డీజిల్ పోసుకొని దున్నుకోవడం అనేది జరుగుతుంది. దాని లెక్క అయితే ఏమి వేయము. మేము ఈ పొలానికి బలంగా జవం రావడానికైతే కోళ్ళ ఎరువు చల్లడం అనేది జరిగింది. ఫస్ట్ బొయ్యలు కొట్టేటప్పుడే చల్లుకున్నాము. సో మేమైతే ఈ బోర్ నీళ్ళతోనే పండిస్తాము ఈ 4 ఎకరాలు. మనం విత్తనాలు చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటాయి, దోస ఇత్తుల్లాగా చూస్తున్నారుగా. మనకి ఈ పంట చేతికి వచ్చే వరకు 65 నుంచి 70 రోజుల వరకు రావడం అనేది జరుగుతుంది. ఈ మస్క్ మిలాన్ కాయలకి చాలా డిమాండ్ కూడా ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. ఇవి మన సైడు చాలా తక్కువగా పండిస్తారు. ఇవి ఎక్కువగా ఢిల్లీకి వెళ్ళడం అనేది జరుగుతుంది. సో నా వీడియో నచ్చితే లైక్, షేర్, ఒక చిన్న కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. అలాగే నా ఛానల్ని
సబ్స్క్రైబ్
చేయడం మర్చిపోకండి.